నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక ప్రత్యేక సాధన గురించి మాట్లాడుకుందాం. ఇది ఆమ్రయక్షిణి సాధన. ఇది సంతాన ప్రాప్తి కోసం మనం ఆచరించవలసిన ఒక శక్తివంతమైన సాధన. అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మేము ఆమ్రయక్షిణి సాధన గురించి చర్చిస్తాం. ఈ సాధన మనకు సంతానాన్ని ప్రసాదించే ఒక పుణ్యకార్యం. ఈ సాధన ఎలా చేయాలో, దాని ప్రాముఖ్యత ఏమిటి అనేది వివరంగా చూద్దాం. ఆమ్రయక్షిణి సాధన అనేది సంతాన ప్రాప్తి కోసం ఆచరించేవారు చేయవలసిన ఒక శక్తివంతమైన సాధన. ఈ సాధనలో యక్షిణీ దేవతను ఆరాధించి సంతానాన్ని పొందవచ్చు. ఈ సాధనలో ఉపయోగించే మంత్రము ఇది: ఓం హ్రాం హ్రీం హ్రూం పుత్రం కురు కురు స్వాహ. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. దాన్ని సక్రమంగా జపిస్తే సంతానాన్ని ప్రసాదించగలదు. సాధనకు ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను గమనించాలి. సాధకుడు ఏకాగ్రచిత్తంతో నిర్మల మనస్సుతో ఉండాలి. మామిడి వృక్షము పైన కూర్చోవాలి. సమయం నిశీధి సమయం డొట్. ప్రతిరోజు ఈ విధంగా జపించాలి. ఈ ప్రకారం 40 దినములు చేయాలి. ఈ మంత్రము అద్భుతమైన శక్తిని కలిగి ఉంచుతుంది. ఈ మంత్రమును ప్రతిరోజు జపిస్తే ఆమ్రయక్షిణి ప్రత్యక్షమై ఒక ఫలమును ప్రసాదిస్తుంది. సాధన విజయవంతమైన తర్వాత ఆమ్రయక్షిణి ప్రత్యక్షమై ఒక ఫలమును ప్రసాదిస్తుంది. ఆ ఫలమును భార్యభర్తలిద్దరూ భుజిస్తే శీఘ్రమే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సరే స్నేహితులారా, ఈ విధంగా ఆమ్రయక్షిణి సాధన చేయవచ్చు. ఈ సాధన మనకు సంతానాన్ని ప్రసాదిస్తుంది. దీనిని సమర్పిత మనస్సుతో చేయండి. మీరు కూడా ఈ సాధన ద్వారా సంతాన ప్రాప్తిని పొందండి. మీరు మా వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.